Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకుంటే, దేశ రాజధాని ఢిల్లీ దేశ రాజధాని అయిన ఢిల్లీపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. ఇక వివరాలు కనుక చూసుకుంటే, ఢిల్లీ కాలుష్యంపై సీరియస్ అయింది దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. రాజధాని నగరం పరిస్థితి విషమంగా ఉందని, ప్రజలు ఆరోగ్యం కాపాడేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలి అని మండిపడుతూ ఉంది. ఢిల్లీలో నివసించే వారికి మాస్కులు ఎంత మాత్రం సరిపోవని ఆందోళన వ్యక్తం చేసింది. సుప్రీం సుప్రీం లాయర్లు వర్చువల్గా హాజరు కావాలని సూచించింది. ఇంతటి కాలుష్యం వల్ల తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపింది. పంట వ్యర్థాలను తగలబెట్టేందుకు అరికట్టేందుకు తీసుకున్న చర్యలపై స్టేటస్ రిపోర్ట్ దాఖలు చేయాలని పంజాబ్, హర్యానా రాష్ట్రాలను సుప్రీంకోర్టు ఆదేశించింది. ముఖ్యంగా రైతులు అయితే పంట పంట వ్యర్థాలను కాల్చ కాల్చ బూడిద చేసేటప్పుడు వారి బూడిద చేస్తే కనుక వారిపై కఠిన చర్యలు తప్పవని సుప్రీంకోర్టు అయితే మరో వ్యాఖ్య అయితే చేయడం జరిగింది.